రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలో నర్కూడ వద్ద దాదాపు నాలుగు వందల సంవత్సరాల నాటి చారిత్రక అమ్మపల్లి సీతారామచంద్రస్వామి ఆలయం శ్రీరామనవమి వేడుకలకు వేద పండితుల చేత శ్రీ సీతారాముల కళ్యాణం జరిపారు. బుధవారం నాడు జరగనున్న రాములోరి కళ్యాణానికి ఆలయ ఉత్సవ కమిటీతో పాటు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. రంగారెడ్డి జిల్లా Shamshabad R G I A police station A C P K N Rao, C I police శాఖ వారు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకున్నారు.
ఉంది. ఆ కోపాన్ని తగ్గించుకోవడానికంటే ఏదో దైవభక్తి ఉండాలి. ఇక్కడ మన అమ్మపల్లి.
ఇక్కడ షామియానాలు కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, మెడికల్ క్యాంపులు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు దాదాపుగా నలభై నలభై వేల నుండి నలభై ఐదు వేల మంది భక్తులకు అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కళ్యాణానికి కళ్యాణానికి విచ్చేసినటువంటి కళ్యాణానికి విచ్చేసినటువంటి భక్తులు కూడా ఎవరు కూడా ఎవరు కూడా అసౌకర్యానికి గురి కాకుండా దాదాపు ఈరోజు పొద్దు నుంచి కూడా సాయంత్రం వరకు దాదాపు ఒక లక్ష నుంచి లక్ష ఇరవై వేల జనాభా పైచిలకు స్వామివారి దర్శనం చేసుకుంటారని అంచనా ఉంది. అదేవిధంగా పొద్దు నుంచి కూడా ఇసుకేసి రాలనంతా కూడా జనం ఎక్కడ చూసినటువంటి అశేష జనవాహిని ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క భక్తిని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా మేము దేవాలయం తరఫున కానీ, మాకు ఉత్సవ కమిటీ తరఫున కానీ ప్రతి ఒక్కరే ఏర్పాటు చేసి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా అందరికీ కూడా వచ్చిన వారు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క వచ్చిన భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామి కృపా కటాక్షానికి పొందాలంట అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీ.
ఈరోజు ముందుగా దేశ ప్రజలకు, ఉమ్మడి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో ప్రసిద్ధి చెందిన శ్రీ అమ్మపల్లి సీతారామచంద్రస్వామి కళ్యాణం నరకుడు అమ్మపల్లి గ్రామంలో శంషాబాద్ మండలంలో అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతున్నది. ఆశేష జనవాహిని ఇక్కడికి రావడం జరుగుతుంది. నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన టెంపుల్ ఇక్కడ. ఇక్కడ రాముడు అరణ్యవాసానికి పోయినప్పుడు ఇక్కడ నిద్ర చేసిన ప్రదేశం కూడా చెప్పబడుతుంది. గాలి గోపురం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ముంగట కొన్నేరు కూడా ఉంటుంది. అంతటా రాముడు, సీత, లక్ష్మణుడు ఒక దగ్గర ఉంటే ఈ టెంపుల్ యొక్క విశిష్టత, రాముడు, సీత, లక్ష్మణుడు ఒక దగ్గర ఉంటే వాళ్ళకు ముందు హనుమంతుడు ఉంటాడు. అదే దాదాపు మా తాతల పూర్వకాలం నుంచి ఇక్కడ శ్రీరామనవమి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. దాదాపు ఒక పదిహేను సంవత్సరాల నుంచి కూడా చాలా పెద్దగా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గ్రామ ప్రజలందరి పెద్దల సహకారంతో ఇక్కడ దాదాపు లక్షన్నర నుంచి రెండు లక్షల జనాలు శ్రీరాముని ఈరోజు నవమి సందర్భంగా కళ్యాణంలో పాల్గొని దర్శించుకుంటారు. ఇక్కడ అన్ని వచ్చిన ప్రజలందరికీ, భక్తులందరికీ కూడా అన్ని విధాలుగా సహాయకారాలు ఉంటాయి. మాకు టెంపుల్ కానీ, అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు కూడా సహకరించి వచ్చిన విఐపీలకు కానీ భక్తులకు కానీ అన్ని విధాలుగా ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చే భక్తులకు కూడా ఇబ్బంది కలగకుండా పొద్దున పదిన్నర నుంచి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా చాలా పెద్ద ఎత్తున శ్రీరామనవమి కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది. కాబట్టి భక్తులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున అన్ని జిల్లాల నుంచి, రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి తరలి వచ్చి ఇక్కడ కళ్యాణంలో పాల్గొంటారు. ఇక్కడికి వచ్చిన కళ్యాణంలో పాల్గొన్న భక్తులందరూ కూడా మా తరపు నుంచి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై సీతారాం, జై సీతారాం.
జై సీతారాం, జై సీతారాం.
అందరికీ ఈరోజు మన అమ్మపల్లి దేవాలయంలో అంగరంగ వైభవంగా వీక్షిస్తున్న భక్తజనాలందరికీ కన్నుల పండుగగా సాగుతున్న ఈ రాముని కళ్యాణానికి అందరూ వచ్చిన అతిథులకు, జనాలకు మరియు అధికారులకు, ఈ యొక్క పని చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లాలోని హైదరాబాద్కు దగ్గరలోనే ఈ సీతారామచంద్రస్వామి దేవాలయము ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైనది. దీనికి రెండు వందల అరవై ఎకరాలు పొలం ఉన్నది. గుడి ప్రాకారానికి తొమ్ పంతొమ్మిది ఎకరాలు గుడికి ల్యాండ్ ఉన్నది. మరి ప్రతి ఏటలాగా ఇక్కడికి ముఖ్యంగా విఐపీస్ అందరూ వస్తుంటారు. ఇదివరకే మన రాజేంద్రనగర్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు ప్రకాష్ అన్న గారు వచ్చి ప్రతి ఏటా దర్శనం చేసుకొని కళ్యాణం చేసి వెళ్తారు. ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ అలాగే జెడ్పీటీసీ తన్వీరాజు గారు మన రాజగోపురానికి మంచి పున్ డెవలప్ చేశారు. అది పెద్ద బడ్జెట్, రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో ప్రాకారం గాలిగోపురం కంప్లీట్ చేశారు. అలాగే నెక్స్ట్ బి ఇంకా డెవలప్మెంట్ చేస్తారు. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా హెల్త్ క్యాంపులు, వాటర్ ఫెసిలిటీ, అలాగే అన్ని ఏర్ప అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన భక్తులు అందరికీ అన్నదానం చేసి మంచి పేరు తెచ్చుకోవాలని చేస్తున్నాను. ఈ రాముని కళ్యాణానికి వచ్చిన అందరికీ మీ మాధ్యమం ద్వారా తిలకించున్న భక్తులందరికీ ఆ రాముని కృపా కటాక్షాలు కలిగి అందరూ జనులంతా సుఖ సుఖ సంతోషాలతో వరజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పిఎస్సిఎస్ డైరెక్టర్ హీరేకార్ శివాజీ నమస్కారం. జై శ్రీరామ్.